హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన షెడ్లో ఉన్న దూడ పిల్లలు అన్నీ తీసుకొని వచ్చేసినాయి ఈరోజు. అన్నీ తీసుకొని మంచిగా అన్నీ అలవాటైనాయి. కానీ ఇది ఒక్కటే కొంచెం ఈరోజు తీసుకొచ్చిన దీన్ని కొంచెం వీక్ ఉంది. అది అదే కృష్ణా జాతది, అది ఒకటే వీక్ ఉంది అన్న. కానీ ఇక్కడ తిరిగితే జర మంచిగా అవుతుందేమో అని తీసుకొచ్చిన. కానీ ఏమో అది అలసిపోయేటట్టే కొడుతుంది. మేసలేదు, ఏం మేసలేదు, తిరుగుతుంది అటు ఇటు అటు ఇటు. గాలి చూడండి అన్న, అసలు ఘోరంగా గాలి పెడుతుంది. అది మెయ్యే తల్లి అంటే దాని చుట్టూ తిరుగుతుంది చూడండి. అది ఆయనతో గుద్దిందంటే ఇది అడ్డమే పడుతుంది. హా, మంచిగా మేస్తున్నాయి చూడండి అన్నీ. ఇది 9 నెలలు ఉంది అన్న, 10 నెలలు ఉంది, కంప్లీట్ అయిపోయింది అనుకుంటా 10 నెలలు ఇలాగా. కానీ ఇవి 5-6 నెలలు ఉన్న దుడ్డ పిల్లలే దీని అంత అయినాయి. కానీ అది అంతే ఉంటుంది, వీక్ ఉంటుంది. చూడండి వెదర్కు మంచిగా చల్లగా ఉంది గాలి అయితే, చల్లగా ఉంది, చల్లగా చల్లగా. నాకైతే కొంచెం మంచిగానే అనిపిస్తుంది అన్న, ఎందుకంటే తిప్పలు పెడతాయేమో అనుకున్నా, మంచిగా మేస్తున్నాయి. దీనిలో జరసేపు అయినా గిడిచి పెడతా దీని తల్లికి అయితే, ఎందుకంటే చిన్నది కాబట్టి అన్నిటికన్నా చిన్నది అది. ఎల్లాడుతుంది అంటే ఘోరంగా ఎల్లాడుతుంది, అందుకే దాన్ని కట్టేసిన. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినా గిడిచి పెడతా అన్న, కొంచెం అలవాటు అయినట్టు అయినా గిడిచి పెడతా. Thank you support చేసిన ప్రతి ఒక్కరికి.